Govinda Hari Govinda Shri Venkatesha Govinda. Hello, welcome to food lovers. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ అవటంతో మేము ఊరికి వెళ్ళామండి. అది మా పెద్దమ్మ వాళ్ళ ఊరు. ఎంతో అందమైన పల్లెటూరు. ఆ అందాన్ని చూస్తానికి కనులు చాలవండి. పొలాల మధ్యలో మేము తిరుగుతూ ఆడుతూ పాడుతూ ఉంటే చాలా హాయిగా ఉన్నాయి. బస్లో ప్రయాణిస్తూ నేను ఈ వీడియో తీస్తూ ఉన్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నాయో పొలాలు అన్నీ కూడా. ఆ ఊరి పల్లెటూరికి వెళ్తున్నంతసేపు ఎంత చల్లటి గాలి, ఆ గాలిని పీల్చుకుంటూ సిటీ నుంచి పల్లెటూరికి ప్రయాణం అవుతూ వెళ్తున్నాము. పల్లెటూరిని చూస్తే ఎంతో అందంగా అనిపిస్తాయి. 4 సంవత్సరాల తర్వాత మేము మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు వెళ్ళాము. ఎంత అందంగా ఉంది అంటే దాన్ని మనము అంత అందంగా కూడా చూడటమే కాదండి, వాళ్ళు ఎంత కష్టపడి 6 నెలలు పండించిన పంటని మనం తింటూ ఉంటాము. సో అందుకనే పల్లెటూరు అని పిలిచేదానికన్నా కూడా పచ్చదనం, రైతుల నేస్తం ఊరు అని పిలిస్తే ఎంత చక్కగా ఉందో కదండి. సో మా పిల్లలంతా కూడా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారంటే, ఎప్పుడు కూడా పొలాలని వాళ్ళని చూడలేదండి. ఫస్ట్ టైం వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు. సో చిన్నప్పుడు ఎప్పుడో చూశారు కానీ గుర్తుండదు కదా. ఇప్పుడు మా పాప అయితే ఎంత ఎంజాయ్ చేస్తుందంటే ఆ పొలాల మధ్య గట్ల మధ్య నడుస్తూ మమ్మీ సూపర్ సూపర్ అంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. సో నేను కూడా ఆ పల్లెటూరి అందాల్ని అలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా సంక్రాంతిని జరుపుకుంటూ ఉన్నాము. సెలవుల సమయంలో మనం పిల్లల్ని అలా తీసుకెళ్ళేసి వాటి గురించి మనం వివరంగా చెప్పాము అంటే వాళ్ళకి అర్థమవుతుందండి. అసలుకి అన్నము చాలా వేస్ట్ చేస్తుంటారు. ఇప్పుడున్న చిన్న చిన్న పిల్లలంతా కూడా అన్నం విలువ తెలియదు, అది ఎలా పండుతుంది, అసలుకి ఎలా వాళ్ళకి ఆ విలువ కూడా తెలుస్తుంది. ఆ మెతుకు, అన్నం మెతుకు యొక్క విలువ తెలియటం కోసమైనా కూడా మనం అప్పుడప్పుడన్నా కూడా ఊర్లకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళేసి వాళ్ళకి మనం వివరంగా చెప్పాము అంటే పిల్లలకి చాలా ఈజీగా అర్థమవుతుందండి. చూడండి మా బాబు అను మా అన్న బాబు ఆ బాబు, సో ఇద్దరు కూడా ఒకవైపు ఆడుకుంటున్నారు. ఆ చెరువు గట్టున వచ్చే నీళ్ళల్లోంచి నత్తలు వచ్చినాయండి. అవి పట్టుకుని మరి అవి ఏంటి అని తెలియదు వాళ్ళకి, అవి కూడా కొత్త వింతలాగా చూస్తున్నారు. సో అందరం కూడా ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామండి. మా తమ్ముడు, మా ఇద్దరు పిల్లలు, మా అన్న బాబు కూడా ఉన్నాడండి. సో ఇట్లా మన యొక్క పండుగల యొక్క విలువ, దాంతోపాటు రైతుల యొక్క కష్టము చూడండి. రైతులు ఎంత కష్టపడతారో, నడుచుకుంటూ ఆయన ఎలా వస్తున్నాడో సైకిల్ మీద. సో అట్లాంటి కష్టాన్ని విలువలు కూడా వీళ్ళకి నేర్పిస్తే అన్నం అసలుకి వేస్ట్ చేయరండి. ఇలాంటి విలువల గురించి మనం నేర్పించటం మన పెద్దవాళ్ళగా మన బాధ్యత అండి.
సో నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తూ సో సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ విలువల గురించి మీ పిల్లలకి నేర్పించండి.